శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన 19వ బేతాళ కథ సారీ రామ సారీ కృష్ణ, రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకుని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న బేతాళుడు, విక్రమార్క, నీ ఆశయం, ఆ ఆశయ సాధనకు నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. అయితే అంతలోనే ఆందోళన కూడా కలుగుతుంది. డబ్బులు సంపాదించడం అంటే ఎంతో పట్టుదలతో చేయాల్సిన పని అని చాలామంది అంటారు. సంపాదించిన సొమ్మును ఆదా చేసి సంపదగా మార్చుకోవడం ఎంతో ఓర్పుతో పట్టుదలతో చేయాలని ఇంకొంతమంది అంటారు. కానీ ఈ రెండింటికన్నా ఎక్కువ పట్టుదల, దానితో పాటు స్థిర నిశ్చయం, నిబద్ధత, దృఢ సంకల్పం కూడా కావాల్సింది. ఖర్చులను అదుపు చేసుకోవడానికి ఇది నీకు ఆశ్చర్యకరంగా అనిపిస్తుండవచ్చు. ఇంకా వివరంగా ఈ విషయం నీకు అర్థం కావాలంటే నేను చెప్పే కథ విను అంటూ ఇలా చెప్పసాగాడు. కృష్ణారామంల పెళ్లి ఘనంగా జరిగింది. కృష్ణ అంటే కృష్ణవేణి, రామం అంటే రామభద్రం. పేర్లు ఎంత ముచ్చటగా కలిశాయో ఆ ఇద్దరు కూడా అలాగే కలిసిపోయారు. సంసారం మొదలయ్యింది. వారానికి ఓ సినిమా, 2 వారాలకోసారి హోటల్ భోజనం, నెలకోసారి షాపింగ్, 6 నెలల తర్వాత అరకు విహారయాత్ర, సంవత్సరం చివరిలో ఓ పట్టుచీర, ఓ రవ్వల నెక్లెస్, ఇలా ఓ ఏడాది గడిచింది. మొదటి పెళ్లి రోజున ఇద్దరు కేరళ వెళ్ళి సరదాగా గడిపి వచ్చారు. తిరిగి వచ్చిన మర్నాడే ఇద్దరు సంపాదన గురించి, ఖర్చుల గురించి మాట్లాడుకున్నారు. ఈ సంవత్సరం ఎంత డబ్బు కూడబెట్టారు అంది కృష్ణ. కూడబెట్టడమేమిటి, ఇంకా మొదలే పెట్టలేదు అన్నాడు రామం. కృష్ణ ఆశ్చర్యపోయింది. మరి వచ్చిన సంపాదన అంతా ఏం చేశారు అంది కాస్తంత కోపంగా, కోపం కలిసిన అనుమానంతో. ఏం చేశానో తెలియదా? నువ్వు షాపింగ్కి వెళ్ళినప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయనుకున్నావు అన్నాడు రామం అసహనం కలిపిన కోపంతో. నా షాపింగ్ పక్కన పెట్టండి, వారం వారం సినిమాకి, ఫ్రెండ్స్తో మందుకి మీరు డబ్బులు ఖర్చు పెట్టలేదా అంది కృష్ణ. మాట మాట పెరిగింది. మాటలు లేవు అని అనుకునేదాకా వెళ్ళింది. వారం రోజులు మాట్లాడుకోలేదు. ఈ వారం మొత్తం నరకంలా సాగింది. ఇద్దరికి బయటికి వెళ్ళే ప్రస్తావన లేదు, షాపింగ్ ఊసే లేదు, ఏమీ కొన్నది లేదు, కొత్తగా చూసింది లేదు. ఇలా ఉండగా కృష్ణకి ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. ఆ వారం రోజులు ఏమేం కొనాలనుకుందో వాటన్నిటినీ లిస్టు తయారు చేసి ఫ్రిడ్జ్ మీద పెట్టింది.
ఇవన్నీ కొనాలి అని పైన హెడ్డింగ్ పెట్టింది. రామం ఆఫీస్ నుంచి వచ్చాక ఆ లిస్టు చదివి తనని షాపింగ్కి తీసుకెళ్తాడని ఆమె ఆలోచన. రామం వచ్చాడు, కానీ ఏమీ మాట్లాడలేదు. చప్పుడు చేయకుండా భోజనం చేసి పడుకున్నాడు. మర్నాడు కూడా అలాగే టిఫిన్ చేసి ఓ బ్యాగులో బట్టలు సర్దుకొని వెళ్ళిపోయాడు. కృష్ణ అనుమానంతో వచ్చి చూస్తే ఫ్రిడ్జ్ మీద మరో కాగితం అంటించి ఉంది. దాని మీద ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నాను, 5 రోజుల తర్వాత వస్తాను, అప్పుడు షాపింగ్కి తీసుకెళ్తాను, ఈలోగా నా లిస్టు కూడా తయారవుతుంది అని ఉంది. కృష్ణ ముందు నిరుత్సాహపడినా ఇంకా 5 రోజులేగా అని సర్దుకుంది. అక్కడ రామం లిస్టు తయారు చేస్తుంటాడు కాబట్టి పోటీగా ఇక్కడ లిస్టును ఇంకా పెంచేయాలని నిర్ణయించుకుంది. 5 రోజులు గడిచాయి. రామం వచ్చాడు. రామం, నీ లిస్టు తీ అంది కృష్ణ. రామం లిస్టు చూపించాడు. కృష్ణ కూడా తన లిస్టు తీసి చూపించింది. ఇద్దరు గట్టిగా నవ్వుకొని ఆ లిస్టులను చింపేసి గట్టిగా కౌగిలించుకున్నారు. బేతాళుడు ఈ కథను ఈ మలుపు దగ్గర ఆపి, విక్రమార్క, ఒకళ్ళను మించి ఒకళ్ళు షాపింగ్ లిస్టు తయారు చేద్దామని అనుకున్న రామకృష్ణులు ఒకరినొకరు చూసుకున్నాక ఎందుకు కరిగిపోయారు? పోని అది భార్యాభర్తల బంధం, అనురాగం అనుకున్నా తయారు చేసుకున్న లిస్టులను ఎందుకు చింపేశారు? ఈ చర్యల వెనుక ఉన్న కారణమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేదో నీ డబ్బు మొత్తం షాపింగ్ మాల్ బిల్లులకి ఖర్చయిపోతుంది అంటూ హెచ్చరిస్తూ అడిగాడు. బేతాళుడి ప్రశ్నలకు హెచ్చరికలకు ఏమాత్రం బెదరని విక్రమార్కుడు నెమ్మదిగా సమాధానాలు చెప్పసాగాడు. బేతాళ రామకృష్ణుల మధ్య సంసారం సంవత్సరం సాగింది. పెళ్లి రోజు జరిగిన చర్చ గమనిస్తే వాళ్ళ ఖర్చులు హద్దులు దాటాయని, అందువల్ల భార్యాభర్తల మధ్య మాటా మాటా పట్టింపులు, మాటలు లేకపోవడం కూడా జరిగిందని తెలుస్తూనే ఉంది. అయితే వాళ్ళ ఖర్చులకు నిజమైన కారణం ఏమిటో తెలియకపోయారు. కానీ ఒకసారి షాపింగ్ లిస్టు రాసిన తర్వాత ఆ లిస్టును ఓ 5 రోజుల పాటు చూసిన తర్వాత తమ ఖర్చులకు కారణం ఎక్కువగా కొనడమే తప్ప వేరొకటి కాదని తెలుసుకున్నారు. అందుకే షాపింగ్ వద్దనుకొని ఒకటయ్యారు. అలా ఎలా తెలుసుకోగలిగారో అర్థమయ్యేలా వివరంగా చెప్తాను విను. పెళ్ళైన సంవత్సరం మొత్తం ఏదైనా షాపింగ్ చేయాలని అనిపించినప్పుడల్లా వాళ్లకు కావలసింది వాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు ఆ అవకాశం లేక లిస్టు రాయడం మొదలుపెట్టారు. ఆ లిస్టును ఎదురుగా పెట్టుకొని పదే పదే దానివైపే చూడటం వల్ల ఆ లిస్టులో కొన్ని అవసరం లేని వస్తువులు ఉన్నాయన్న సంగతి గుర్తించడం మొదలుపెట్టారు. కొన్నింటి అవసరం ఆ 5 రోజుల్లో తీరిపోయి ఉండవచ్చు. 5 రోజుల తర్వాత కొన్ని వస్తువుల మీద మోజు తగ్గిపోయి ఉండవచ్చు. ఏ ఏతావాతా జరిగింది ఏమిటంటే, షాపింగ్కి వెళ్ళి ఉంటే ఏ ఏ వస్తువులైతే తప్పకుండా కొనేవాళ్ళో ఆ వస్తువుల అవసరం లేదని, అవి లేకపోయినా జీవితం మామూలుగానే గడిచిపోతుందని అర్థం చేసుకున్నారు. దాంతో గత సంవత్సరం రోజులుగా డబ్బులు ఎందుకు దుబారా అవుతున్నాయో తెలుసుకున్నారు. అందువల్ల కొట్లాటలు మానేసి కౌగిలించుకున్నారు. ఇంపల్స్ బయ్యింగ్ గురించి ఇంకొంచెం వివరంగా ఆలోచిస్తే మరికొన్ని విషయాలు బయటపడతాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఇంపల్స్ బయ్యింగ్ లక్షణాలు పసిపిల్లల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అప్పుడు వాళ్ళని సముదాయించడానికి ఏం చేస్తామో గుర్తు చేసుకుంటే ఆ విషయాలు మనకి చాలా ఉపయోగపడతాయి. ఇంకెప్పుడైనా కొనిపెడతాను, జీతం వచ్చాక కొనిపెడతాను అంటాం. ఇలా వాయిదా వేస్తే పిల్లాడు మర్చిపోతాడని మన ఆలోచన. రామకృష్ణుల కథలో వాళ్ళు అనుకోకుండా వాయిదా వేసుకోవడం వల్లే అనవసర ఖర్చులని గుర్తించగలిగారు. చాలాసార్లు పిల్లల లాగే మనం కూడా మర్చిపోవటం జరుగుతుంది. మర్చిపోగలుగుతున్నాం అంటే అది ఖచ్చితంగా కొనాల్సిన వస్తువేమీ కాదని కదా అర్థం. ఆర్థిక శాస్త్ర నిపుణులు నిత్యావసరాలు, అత్యవసరాలు కాక మిగిలినవి కొనడానికి కనీసం ఓ నెల రోజులు వాయిదా వేయడం మంచిదని సలహా ఇస్తారు. పిల్లల్ని మభ్యపెట్టడానికి మరో మాట కూడా అంటాం. నువ్వు ఆ బొమ్మతో ఆడలేవు, నీకు చేత కాదు, నీకు ఇంకో చిన్న బొమ్మ కొనిపెడతాను. ఇది కూడా మన దుబారా నియంత్రణకి వాడుకోవచ్చు. మనం ఆ వస్తువుని నిజంగా వాడతామా? ఎన్నిసార్లు వాడతాము? సంవత్సరంలో ఏ ఒక్కరోజుసారో వాడే వస్తువు అయితే కొనకుండా ఎవరి దగ్గరైనా అడిగి బదులు తెచ్చుకోవచ్చా? ఇవి ఈ ప్రశ్నలో మొదటి భాగం. రెండో భాగం రీప్లేస్మెంట్, అంటే ఒక వస్తువుకి బదులు మరో వస్తువు వాడటం. ఉదాహరణకి డోర్ మ్యాట్ బదులు పాత టవల్ వాడటం లాంటివి. మూడవది అతి ముఖ్యమైనది ఒకటి ఉంది. మనం పిల్లలు ఏదన్నా కావాలని మారాం చేస్తే ఓ మంత్రం ప్రయోగిస్తాం. నువ్వు క్లాస్ ఫస్ట్ రా, అప్పుడు నీకు ఇది కొనిపెడతాను అంటాం. దీన్నే మన కొనుగోళ్లకు కూడా అన్వయించుకోవచ్చు. నాకు ప్రమోషన్ వస్తేనే కారు కొంటాను, నా సంపాదన 50,000 చేరాకే విదేశీ విహారయాత్రకి వెళ్తాను, ఇలాంటి కండిషన్లు పెట్టుకోవాలి. ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి, మన ఖర్చుని నియంత్రించి సరైన సమయంలోనే ఖర్చు పెట్టేలా చేస్తుంది. రెండు, పెట్టుకున్న గోల్ ఆర్థిక సంబంధమైనది కాబట్టి ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతుంది. ఈ రహస్యం తెలుసుకున్న వాళ్ళు రామకృష్ణుల్లా సంతోషంగా ఉంటారు అంటూ ముగించాడు విక్రమార్కుడు. ఆ సమాధానం సంతృప్తిని ఇవ్వడంతో బేతాళుడు అక్కడి నుంచి మాయమై విక్రమార్కుడు డబ్బు దుబారా కాకుండా కాపలా కాస్తూ ఉండిపోయాడు.
విక్రమార్కుడు చెప్పిన 19వ ఆర్థిక పాఠం: ఖర్చులలో ఇంపల్స్ ఖర్చులను గుర్తించాలి. కొనాలని ప్రేరేపణ కలిగినప్పుడు ఆ వస్తువు అవసరం నిజంగా ఉందా అని ప్రశ్నించుకోవాలి. కొనుగోలును ఓ నెల రోజులు వాయిదా వేయాలి. ఏదైనా ఒక ఆర్థిక విజయానికి తాహతుకు మించిన ఖర్చుకి ముడి వెయ్యాలి. ఇదంతా ఎంతో స్థిరచిత్తంతో, దృఢ నిశ్చయంతో చెయ్యాలి. అలా చేస్తేనే ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.